దేవుడు మనలందరినీ ప్రేమించి ఈ శ్రేష్టమైన దివ్యమైన సమయాన్ని దేవదేవుడు మనందరికీ దయచేసినందుకు మనతో మన మధ్యలో ఉన్న యేసయ్యకి మొదటిగా నా హృదయపూర్వకమైన వందనాలు యేసయ్యకి చెల్లిస్తూ ఉన్నాం. మీరు కూడా శ్రద్ధా భయభక్తులు కలిగి మంచి ఫలములు ఫలించి యుగయుగాలు తండ్రితో ఆనందించాలన్న ఆశ కలిగి దేవుని సన్నిధిలో కూర్చున్న మిమ్మలను అభినందిస్తూ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియచేస్తున్నాం. ఈరోజు మనము ప్రతి నెల రెండవ ఆదివారం సామెతల గ్రంథాన్ని మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. ఈరోజు సామెతల గ్రంథం ఒకటవ అధ్యాయం పది నుంచి పంతొమ్మిది వచనాలు ధ్యానం చేయబోతున్నాం. ఈ భాగం అంతటికి ఒక పేరు పెట్టడం జరిగింది. అదేంటంటే రెండు రకాల స్వరాలు వాటి ఫలం. చెప్పండి, రెండు రకాల స్వరం స్వరాలు వాటి యొక్క ఫలం. మనము మొదటిగా అంటే పదో ఒకటో అధ్యాయం పదో వచనం నుండి పద్నాలుగో వచనం వరకు పాపపు స్వరం లేదా సాతాను స్వరం లేదా దుష్టుని స్వరం లేదా బుద్ధిహీనుని స్వరం, అన్నీ ఒకటేలేండి. ఓకే, పాపపు స్వరం. ఆ తర్వాత పదిహేను నుంచి పంతొమ్మిది వచనాలు జ్ఞానము స్వరం లేదా దేవుని స్వరం లేదా అంతరవాణి స్వరం లేదా అంతరంగ పురుషుడి స్వరం లేదా పరిశుద్ధాత్మ స్వరం, ఎలాగైనా పేరు పెట్టుకోండి, జ్ఞానపు స్వరం. రైట్. సో ఇది రెండు భాగాలుగా మనము ధ్యానం చేయబోతున్నాం. మొదటిగా పాపపు స్వరం. పాపపు స్వరం దేని గురించి మాట్లాడుతుంది? పాపపు స్వరం ఏ ఉద్దేశంతో మాట్లాడుతుంది? పాపపు స్వరం లోబడితే కలిగే ఫలము ఏమిటి అన్నది త్రీ పాయింట్స్లో మనం చూస్తాం. ముఖ్యంగా పాపపు స్వరం లోబడితే లేదా పాపం స్వరం వింటే దాని యొక్క ఫలం ఎలా ఉంటుందో మొదటి భాగంలో చూస్తాం. రెండు, జ్ఞానము స్వరము వింటే దాని ఫలము ఎలా ఉంటుందో రెండో భాగంలో చూస్తాం. ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, వాక్యం అనే రొట్టె విరచి ఆత్మకు జీవాహారంగా పెట్టి మమ్మలను సర్వ సత్యములోనికి నడిపించమని యేసుక్రీస్తు నామమున అడుగుతున్నాం పరలోకపు తండ్రి, ఆమేన్. ఓకే, వినండి దేవుని బిడ్డలారా, మనము ధ్యానిస్తున్న ఈ భాగం అనగా సామెతల గ్రంథం మొదటి అధ్యాయం పది నుంచి పంతొమ్మిది వచనాలు. మొదటి పది నుంచి పద్నాలుగు వచనం మొదటి భాగం అంటే పాపపు స్వరము వింటే లోబడితే కలిగే ఫలమేంటో మనం చూడబోతున్నాం. ఇప్పుడు పదో వచనాన్ని గమనిద్దాం. చదవమ్మా త్వరగా.
నా కుమారుడా, పాపులు నిన్ను ప్రేరేపింపగా ఒప్పకుము.
ఆగమ్మ. ఇక్కడ ఆ పేరు ఎందుకు పెట్టానో ఈ పాటికి మీకు అర్థమై ఉండాల. పాపులు లేక పాపము.
ప్రేరేపింపగా అంటే పాపము ప్రేరేపిస్తుందా? ఎస్. సాతాను ప్రేరేపిస్తాడా? ఎస్. ప్రాచీన స్వభావం ప్రేరేపిస్తుందా? ఎస్. మన శరీరములో ఒక స్వభావము మనల్ని ప్రేరేపిస్తుందా? ఎస్. మన శరీరములో ఒక స్వరము మనల్ని పదే పదే వేధిస్తుందా? ఎస్. అది సామెతల గ్రంథం మొదటి అధ్యాయం పదో వచనం చెప్తుంది, పాపులు నిన్ను ప్రేరేపింపగా. పాపము ఏమని ప్రేరేపిస్తుంది? పాపము ఏమని ఏమని చెప్తుంది? పాపము ఎలాంటి స్వరాన్ని వినిపిస్తుంది? పాపము దేనికి ఆ స్వరము మనకు వినిపించాలని కోరుకుంటుంది? చూద్దాం పదకొండు పన్నెండు వచనాలు.
మాతో కూడా రమ్ము, మనము ప్రాణము తీయుటకై పొంచి ఉందము.
అది పాపపు స్వరము దేనికి వినిపిస్తుంది అని అంటే పాయింట్ వన్, ప్రాణము తీయడానికి. దేనికంట? ప్రాణం తీయడానికి. పాపం పనేంటి చెప్పండి? పాపం వల్ల వచ్చు జీతము. పాపం పనేంటి? చంపడమే. పాపం పనేంటి? చంపడమే. కాబట్టి పాపం పాపంగా మనకు అనిపించదు, అక్కడే మనం మోసపోయి పాపం చేస్తున్నాం. లూసిఫర్ లూసిఫర్గా మన దగ్గరికి రాడు, అక్కడే మోసపోయి పాపం చేస్తున్నాం మనం. లూసిఫర్ ఎలా వస్తాడు? వెలుగుదూత వేషం వేసుకుని వస్తాడు. పాపం పాపంగా ప్రేరేపించదు. అక్కడ వాడు ఏం చేస్తాడంటే కొంత అబద్ధాన్ని కొంత నిజాన్ని కలిపి ప్రేరేపిస్తాడు. అక్కడే మనం మోసపోతున్నాం. అది మీరు గుర్తుపెట్టుకోవాలా. ప్రాణము తీయుటకు అన్నాడు. నిర్దోషి అయినా, ఎవరి ప్రాణము తీయుటకు?
నిర్దోష.
నిర్దోషి అయినా అంటే వాడు శిక్షకు అర్హుడు కాడు, వాడు మరణానికి అర్హుడు కాడు. అలాంటి వాని ప్రాణం తీయడానికి పాపము ప్రేరేపిస్తుంది. ఒకటి ప్రాణము తీయడానికి, రెండు నిర్దోషి అయిన వాని ప్రాణం తీయడానికి. ముసలి వయసులోనా? కాదు కాదు కాదు, ఇంకనూ బలముండగానే అనే పదం ఉంది అక్కడ. ఇంకను బలముండగానే. పన్నెండవ వచనం లాస్ట్ మాటలు, పన్నెండవ వచనం లాస్ట్ మాటలు మీరు గమనిస్తే పూర్ణ బలముతో ఉండగా అంటే ఇంకా వాళ్ళకి ఆరోగ్యం ఉంది, వాళ్ళు యవనస్తులు, వాళ్ళు ముసలోళ్ళు కాదు, వాళ్ళకేమి జబ్బు లేదు, వాళ్ళు ఏమి చచ్చిపోయే వయసు కాదు, వాళ్ళ యాత్ర ముగించబడలేదు, వాళ్ళు ఇంకా భూమి మీద బతకాలి, ఇంకా కొంతకాలం జీవించాలి.
వారు పూర్ణ బలముతో ఉండగా
మానవుని ఆయుష్ డెబ్బది సంవత్సరములు, అధిక బలం ఉంటే ఎనభై సంవత్సరములు, ఈలోగే వాడిని చంపాలి అని పాపం ప్రేరేపిస్తుంది. వింటున్నారండి? సో చాలామంది బతికుండగానే చంపేస్తున్నారు. అంటే ఏంటి అర్థం?
చూడండి, ఉదాహరణకి కరెక్ట్గా చెప్పారు మాటలు. ఉదాహరణకి భార్య భర్త, భర్త భార్య, ఒకరినొకరు హింసిస్తా ఉన్నారనుకో, ఏమంటారు? నీ వల్ల నా ప్రాణం విసిగిపోయింది, నువ్వు నన్ను బతికుండగానే చంపేస్తున్నావు అంటారు. భర్త ఇసిగిపోయినా భార్య ఇసిగిపోయినా ఇవే డైలాగులు కదా. నేను ఇసిగిపోయాను, ఇక నా వల్ల కాదు, నన్ను చంపేస్తున్నావు మాటలతో, నేను బ్రతకలేకున్నా, నేను జీవించలేకున్నా, బ్రతకలేకున్నా రోజు నన్ను చంపుతూనే ఉన్నావు. చాలా మంది అలా చంపేస్తారు. అత్త కోడలను చంపేస్తుంది, కోడ అత్తలను చంపేస్తుంది, పిల్లలు తల్లిదండ్రులను చంపేస్తారు, తల్లిదండ్రులు పిల్లలను చంపేస్తారు, భార్య భర్తను చంపేస్తుంది, భర్త భార్యను చంపేస్తారు, పక్కింటి వాళ్ళని చంపేస్తారు. దేంతో? మాటలతో. ఏమండి? ఎవరండి? ఎవరండి? నిర్దోషి అయిన వానిని. నీ మాటల వల్ల ఎవరైనా ప్రాణం కోల్పోతే నువ్వు వాళ్ళని నరహత్య చేస్తున్నావు, జాగ్రత్త. అందుకే కత్తి పోటు మాటలు పలుకువారు మీలో కలరు. మనిషి మాట్లాడేటప్పుడు నా మాట ఎవరినైనా హర్ట్ చేస్తుందా? నా మాట ఎవరినైనా విసిగిస్తుందా? నా మాట ఎవరినైనా చంపేస్తుందా? ఎవరు సూసైడ్కి అటెంప్ట్ చేసుకుంటున్నారు వాళ్ళు వాళ్ళు ఏం చేస్తున్నారండి? ఇప్పుడు చెప్పండి, ఆ విధంగా విసిగించడానికి పక్కన ఎవరు ప్రేరేపిస్తున్నారు? పాపం. తిట్టు తిట్టు తిట్టు, భార్యను కానీ భర్తను కానీ అనుమానించు అనుమానించు, తిట్టు తిట్టు తిట్టు, లేకుంటే మాటినరు, లేకుంటే లోబడరు, తిట్టు కొట్టు. చెప్పండి, పాపం ఏం చేస్తుంది? ప్రేరేపిస్తుంది. ఇప్పుడు మనం పదమూడు పద్నాలుగు వచనాలు గమనిద్దాం. ఇప్పుడు ఇలాగా పాపం ప్రేరేపించినప్పుడు మనిషి తొందరగా లొంగిపోయి పాపానికి లోబడిపోయి పాపం ప్రేరణకు లొంగిపోయి పాపం చెప్పినట్టు ఎందుకు మనిషి చేస్తాడో చూద్దాం. పదమూడు పద్నాలుగు.
పలు విధములైన మంచి సొత్తులు మనకు దొరుకును
అది అసలు కారణం. పలు విధములైన మంచి సొత్తులు మనకు దొరుకును.
దొరుకును.
దేవుని బిడ్డ, పలు విధములైన మంచి సొత్తులు మనకు దొరుకును. నువ్వు ఇలా చేస్తే, నువ్వు ఇలా చేస్తే, ఇప్పుడు భార్యను చంపేస్తే ఇంకొకరిని చేసుకోవచ్చు, భర్తను చంపేస్తే ఇంకొకరిని చేసుకోవచ్చు. అర్థమైందా? పేపర్లో పడింది ఒకరోజు, నాకు మతిపోయింది, పాస్టమ్మ భర్తను చంపింది అని పెట్టేశారు. సో అంటే భర్త సేవకి వెళ్ళిపోయాడు, ఎక్కడో చచ్చిపోయాడని క్రియేట్ చేసింది ఈమె. ఇక అందరూ వచ్చారు, స్మారక అదే జ్ఞాపకార్థ కూడిక ఆదరణ కూడిక పెట్టి అంతా అయిపోయింది. ఎందుకో డౌట్ వచ్చింది, ఎవరో కంప్లైంట్ ఇచ్చారు పోలీస్ స్టేషన్. సో పాస్టమ్మను బాగా విచారిస్తే ఈ పాస్టమ్మ ఇంకొకరితో అక్రమ సంబంధం పెట్టుకొని ఇతను బతికుంటే అది సాగదని ఇంట్లోనే చంపేసి ఇంట్లోనే సమాధి చేసేసింది. ఇది కథ కాదమ్మా, జరిగిన విషయం. సుఖాన్ని నేను అనుభవించాలి, అనుభవించాలంటే చెప్పండి పాపం అంటుంది చంపే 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 చంపే. ఎంతమంది స్వరం విని వాళ్ళ జీవితాలను నాశనం చేసుకుంటారు. పలు విధములైన, సెకండ్ పాయింట్, పలు విధములైన మంచి సొత్తులు. దేనికి పలు విధమైన మంచి సొత్తులు?
మన ఇండ్లను దో దోపుడు సొమ్ముతో నింపుకొందుము.
మన ఇండ్లను దోపుడు సొమ్ముతో నింపేసుకుందాం. విన్నారా?
ఎంత విచిత్రంగా ఉంది ఆ పదం. దేంతో నింపేసుకున్నాం? దోపుడు సొమ్ముతో నింపేసుకున్నాం. ఏం కనపడుతుంది ఆ పదములో? సుఖం. పాపం ఏం కో ఏం ప్రేరేపిస్తుందండి? సుఖం. నువ్వు దేవుణ్ణి నమ్మావు, ఏం లాభం? నువ్వు యథార్థంగా ఉన్నావు, ఏం లాభం? నువ్వు రూపాయి లంచం తీసుకో, ఏం లాభం? నువ్వు యథార్థంగా ఉన్నావు, ఏం లాభం? నువ్వు అబద్ధం ఆడవు, ఏం లాభం? నువ్వు పవిత్రంగా ఉన్నావు, ఏం లాభం? ఒక సినిమా చూడవు, ఏం లాభం? ఒక సీరియల్ సీరియల్ చూడవు, ఏం లాభం? పరాయి స్త్రీ కన్నెత్తి చూడవు, ఏమి ఎందుకు బతుకుతున్నట్టు నువ్వు అని ప్రేరేపిస్తాడు వాడు. సుఖము లేదు జీవితానికి, కానీ ఎంజాయ్ చేయి, ఎంజాయ్ చేయి పాపములో. ఎంతకాలం బతుకుతావు నువ్వు అని పాపం ఏం చేస్తుంది? ప్రేరేపిస్తుంది. మూడో మాట చూడండి, అక్కడ పద్నాలుగో వచనంలో చాలా విచిత్రంగా ఉంటుంది ఆ పదము.
నీవు మాతో పాలివాడవై ఉండుము,
నీవు మాతో పాలివాడవై ఉండు, మనకందరికీ సంచి అంటే అర్థం తెలుసా?
ఒక్కటే ఉండును.
దోచుకున్నది సమానంగా పంచుకొని ఎంజాయ్ చేద్దామని అర్థం హెబ్రీ భాషలో. అర్థమైందా? మనందరికీ సంచి ఒక్కటే అంటే ఆ దోచుకున్నది పంచుకొని సుఖం అనుభవిద్దామని అర్థం. సుఖం అనుభవిద్దాం, సుఖం అనుభవిద్దాం. నువ్వు ఎంత కష్టం అనుభవిస్తున్నావు, నువ్వు ఎంత శ్రమ అనుభవిస్తున్నావు. నేను ఒకసారి ఒక అమ్మాయిని అడిగాను, పాప నువ్వు ఎలా బతుకుతున్నావు? పాసి పని చేసుకొని బతుకుతున్నాను. అమ్మాయి చాలా అందంగా ఉంటుంది. ఆ చుట్టుపక్కల వాళ్ళు చెప్తున్నారు, పాస్టర్ గారు ఈ అమ్మాయి సుఖంగా బతకాలంటే తన అందాన్ని అమ్ముకొని బతకొచ్చు, కానీ నిప్పులా బతుకుతుంది. కొట్టండి చప్పట్లు. పక్కన వాళ్ళు ఇచ్చిన సాక్ష్యం అండి, పక్కన వాళ్ళు ఇచ్చిన సాక్ష్యం. చెప్పండి, పాపం ఏం చేస్తుంది? ప్రేరేపిస్తుంది. మనందరికీ సంచి ఒక్కటే. ఎందుకురా ఇలా బతుకుతావు, ఎందుకురా అలా జీవిస్తావు? నరకం ఉందని ఎవరు చెప్పారురా? ఏం లేదు, అంత అబద్ధం. పరలోకం ఉందని ఎవరు చెప్పారురా? అంత అబద్ధం. ఇదేరా జీవితం, ఇదేరా లైఫ్. చెప్పండి, నా ప్రాణమా తినుము, త్రాగుము, సుఖించుము. అనేక సంవత్సరాలకు నీకు కావలసినవన్నీ సమకూర్చి పెట్టాను. సుఖం, సుఖం, సుఖం. దేవుని పిల్లలారా, ఒకవేళ గాని ఇదే స్వరానికి లోబడితే, ఏ స్వరానికండి? పాపపు స్వరానికి లోబడితే కలిగే ఫలము ఏమిటో చెప్పి మొదటి భాగాన్ని ముగిస్తాను. ఓకే, జాగ్రత్తగా వినండి. బైబిల్ గ్రంథంలో మనకు ఒక ఆయన కనబడతాడు. ఎక్కడ? ఆది కాండం నాలుగో అధ్యాయంలో. ఎవరైనా? కయీను. హేబేలు ప్రాణం తీశాడా? Yes or no? ఎందుకు తీశాడు? కారణం చెప్పాలి. మన క్లారిటీ ఉంది. తమ క్రియలు చెడ్డవైనందున. ఎవరి క్రియలు? కయ్యోని క్రియలు. ఇతని క్రియలు మంచివైనందున. ఎవరి క్రియలు? ఏబేలు క్రియలు. చూసారా?
ఇలా రకరకాలుగా పాపం మనిషిని ఏం చేస్తుందండి? ప్రేరేపిస్తుంది. సరే, ప్రేరేపించింది. మరి అలా ప్రేరేపించినప్పుడు ఏ మాత్రము ఆ మనస్సాక్షికి లోబడకుండా అలాగే ప్రవర్తిస్తే ఫలం ఎలా ఉంటుందండి? చదువమ్మా, ఆదికాండం నాలుగో అధ్యాయం పది పదకొండు వచనం.
అప్పుడు ఆయన, నీవు చేసిన పని ఏమిటి? నీ తమ్ముని రక్తము యొక్క స్వరము నేలలో నుండి నాకు మొరపెట్టుచున్నది. కావున నీ తమ్ముని రక్తమును నీ చేతిలో నుండి పుచ్చుకొనుటకు నోరు తెరిచిన ఈ నేల మీద ఉండకుండా నీవు శపింపబడినవాడు. నీవు నేలను సేద్యపరచబడినప్పుడు అది తన సారమును ఇక మీదట నీకియ్యదు.
విన్నారా? ఫల ఫలం ఏమొచ్చింది? భూమి. వాడు ఎక్కడికెళ్ళి విత్తనం వేసిన భూమి సారం ఇవ్వదు. దేవుని పిల్లలారా, ఆలోచించండి. ఇదివరకు వివాహం చేసుకోవాలంటే చెప్పండి, ఏడు తరాలు వెనక్కెళ్ళి ఆలోచించేవాళ్ళు. ఇప్పుడు ఏబిసిడీలు ఉంటే చాలు పెళ్లి చేసుకోవచ్చు. మీకు తెలుసా అండి, ఏడు తరాలు వెనక్కంటే ఎవరి మీద శాపము అది. ఇప్పుడు అన్ని ఎవరు చూడట్లేదు. మనం చేసిన పాపం మన పిల్లలకి ఏలుబడి చేస్తుందండి శాపం. చాలా మంది అది గుర్తించట్లేదు. పిల్లలకి శాపం అనే ఆస్తి ఇచ్చిపోతున్నారు చాలా మంది తల్లిదండ్రులు, ఘోరంగా తప్పులు చేసి పాపాలు చేసి. ఏమండి, వీళ్ళు సంపాదించిన ఆస్తికి పిల్లల వారసులైనప్పుడు పాపానికి కూడా ఏమవుతారండి? వారసులే. రెండోది, నువ్వు దేశ దిమ్మరవై. దేశ దిమ్మరంటే ఎక్కడ నిలకడ ఉండదు. ఈ రోజు ఇక్కడ కొద్ది రోజులు ఉంటాడు, అక్కడ కొద్ది రోజులు ఉంటాడు, అక్కడ పోతాడు, ఆ ఇల్లు మార్చేస్తాడు, ఇల్లు మార్చేస్తాడు, అక్కడ పోతాడు, ఎక్కడ నిలకడగా ఉండరు ఇల్లు. ఇక్కడ ఒకరోజు బెంగళూరు అంటాడు, ఒకరోజు హైదరాబాద్ అంటాడు, ఒకరోజు ఢిల్లీ అంటాడు, ఒకరోజు కాల్కట్టా అంటాడు, ఒకరోజు అమెరికా అంటాడు, ఇంకో దేశం అంటాడు, ఎక్కడ ఉండడు. కారణం ఏంటి? శాపం అండి, శాపం, శాపం, దేశ దిమ్మర్యాద. దేవుని పిల్లలారా, ఫలం విన్నారు కదా. పాపపు స్వరము వింటే దాని ఫలము ఏమిటి? ఆన్సర్ వచ్చేసిందిగా. ఇలాంటి పరిస్థితి నీకు నాకు ఎదురైతే ఏం చేయాలి? మనము పాపపు స్వరము వినకూడదు. మరి ఏం చేయాలి? ఎలా చేయాలి? ఎలా ఎదిరించాలి? చూద్దాం. ఇప్పుడు జ్ఞానం ఏం మాట్లాడుతుందో చూద్దాం. ఇప్పుడు దాకా ఎవరు మాట్లాడారు? పాపం. ఇప్పుడు ఎవరు మాట్లాడుతున్నారు? జ్ఞానం. జ్ఞానం అనొచ్చు, అంతరంగ పురుషుడు అనొచ్చు, అంతర్వాణి అనొచ్చు, సబ్ కాన్షియస్ అనొచ్చు, మనస్సాక్షి అనొచ్చు. మీరు ఏమన్నా పేర్లు పెట్టుకోండి, నేను జ్ఞానం అని పేరు పెట్టాను. Okay, thank you. Okay అమ్మా, ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు పార్ట్ వన్ ఎక్కడ దాకా? పది నుంచి పద్నాలుగు. పార్ట్ టూ ఎక్కడ దాకా? పదిహేను నుంచి పంతొమ్మిది. పదో వచనం పన్నెండో వచనం, పదో వచనం పన్నెండో వచనం, లాస్ట్ మాటలు. పదో వచనం పన్నెండో వచనం.
నా కుమారుడా, పాప పాపులు నిన్ను ప్రేరేపింపగా ఒప్పకుము.
ఇది చూసారా? జ్ఞానం ఏం చెప్తుంది? పాపము నిన్ను ప్రేరేపించినప్పుడు ఏం చెయ్యొద్దు? ఒప్పుకోవద్దు. ఇప్పుడు ఇప్పుడు చెప్పండి, మనిషి యంత్రమా స్వేచ్ఛాజీవా? మళ్ళీ అడుగుతున్నా, యంత్రమా స్వేచ్ఛాజీవా? నేను బానిస అయిపోయినా, నాకు తెలియట్లా.
అర్థమవుతుందా? నువ్వు మనిషివేనా అని ఇప్పుడు ఎవడైనా చేయరాని తప్పు, నువ్వు మనిషివా పశువా అంటే మనిషికి ఏముంది? స్వేచ్ఛ. మనిషికి ఏముంది? జ్ఞానం. మనిషికి ఏముంది? వివేచన. మనిషికి ఏముంది? నిర్ణయం తీసుకునే ఆలోచన. మనిషి ఏం కాదండి, యంత్రం కాదు. మీకు అర్థమవుతుందండి? ప్రతి మనిషిలో రెండు స్వరాలు వినపడతాయండి, దేవుణ్ణి నమ్మినా నమ్మకపోయినా. మొదటి స్వరం అయిపోయింది, రెండో రకమైన స్వరం గురించి ధ్యానం చేస్తున్నాం. ఇప్పుడు జ్ఞానస్వరం అంటుంది ఏమని? ఒప్పుకోవద్దు, ఒప్పకము, ఒప్పకము, వినొద్దు, వినొద్దు, లోబడొద్దు అని ఒక పక్కది కేకేస్తానే ఉంటది. అదే అంతరాత్మ, అదే అంతరంగ పురుషుడు. గుర్తుపెట్టుకోండి, శరీరం పూర్తిగా పాప స్వభావానికి సంబంధించింది, ఆత్మ దేవుని స్వభావానికి సంబంధించింది. ఆ పండు తిన్నప్పుడు రెండేమైపోయాయి? వేరైపోయాయి. అంటే దాని అర్థం ఎక్కడో కొర ప్రాణం మిగిలిందన్నట్టు. ఎవరికా? ఆత్మకి. అప్పుడప్పుడు లేచి తప్పు, ఇది తప్పు, ఇది తప్పు, ఏం చేయలేక సతికిలు పడి సరే ప్రొసీడ్ అంటది. ఎవరితో? అది జరిగింది ఇప్పుడు. అట్లా మనుషులు నాశనం అయిపోయారండి, అట్ట నాశనం అయిపోయారు. ఈయనొచ్చి మళ్ళీ దాన్ని బ్రతికిచ్చాడు. ఎవరు? యేసుక్రీస్తు. దేన్ని? మన ఆత్మని. తెలుసు కదా మీకు మాట, నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసం ఉంచువాడు, చెప్పండి, జీవం గలవాడు, వాడు తీర్పులోనికి రాక మరణములో నుండి, అంటే చచ్చింది మన ఆత్మ. ఎఫెసీ రెండు చదవండి. మన పాపముల చేతను అపరాధముల చేతను చచ్చిన మనలను ఆయనతో కూడా, ఆయనతో కూడా అంటే యేసుక్రీస్తుతో తిరిగి మనలను బ్రతికించాడు. బాబా, ఆ వర్డ్ చూడండి ఎంత అద్భుతంగా ఉంటాయి. అంటే మన ఆత్మలో నుంచి ఒక స్వరము వినబడుతుంది. ఏం చెప్తుందో చూద్దాం ఈ స్వరం. చదువునాను ఇప్పుడు పదిహేను, పదహారు, పదిహేడు మూడు వచనాలు వరుసగా చదువమ్మా. ఏం చెప్తుంది ఈ స్వరం?
నా కుమారుడా, నీవు వారి మార్గమున పోకుము.
నా కుమారుడా పోకుము. ఏ మార్గం? ప్రాణం తీస్తానన్నాడే ఆ మార్గం. ఏ మార్గం? నిర్దోషిని చంపుతానన్నాడే ఆ మార్గం. ఏ మార్గం చెప్పండి? వాడు బలముతో పూర్ణ బలముతో ఉండగా వాడిని చంపేయాలనుకుంటుంది ఆ మార్గం. విన్నారండి ఎంత అద్భుతంగా చెప్తుంది దేవ దేవ దేవుని స్వరం, జ్ఞానపు స్వరం. ఏమండి, ఎంత మూర్ఖులైనా ఈ స్వరం వాళ్ళతో మాట్లాడుతుందండి. ఒకసారి ఓ పా మన మినిస్టర్లో పాస్టర్ గారు ఉన్నారు. ఆ పాస్టర్ గారికి చదువు ఏం లేదు, కానీ ఇప్పుడు ఇప్పుడు ఇదంతా లైవ్ కదా, ఇలాంటివి ఒక ఐదు సార్లు వింటాడు, చక్కగా సంఘానికి చెప్పేస్తాడు. అయితే దేవుడు ఆయనకి ఇచ్చిన వారం. సరే, మొత్తానికి చాలా సంవత్సరాల క్రితం ఒకసారి ఫోన్ చేశాడు. ఫోన్ చేసి, సార్ నేను పాపం చేశాను సార్, సార్ నేను ఘోరమైన పాపం చేశాను సార్, సార్ ఇక దేవుడు నన్ను క్షమించడు సార్, సార్ ఇక నేను చచ్చిపోతాను. నాకు అసలు ఒడుగు పుట్టిపోయింది. చెప్పరా నాయనంటే, మా ఆవిడి అది దాన్ని ఏమంటారు, వాళ్ళు గుడిసె అనమాట. గుడిసె ఏదో మాట మాటకు వచ్చి ఆ ఎందుకు నన్ను ఇసుకిస్తావని ఇలా అన్నాడట. కర్ర తగిలింది తల, ఈ తల తగిలితే రక్తం వచ్చింది. ఆ తర్వాత హాస్పిటల్కి వెళ్తే పక్కన వాళ్ళు చెప్పారంట, ఇలాగాని కొట్టారని తెలిస్తే నీ కేసులు నీ కేసు రాసి నిన్ను జైల్లో వేస్తారు. ఎందుకని వాళ్ళ భార్యకి అది తెలుసుకొని నేను మాది పూరి గుడిసి ఇలా దూరతా ఉంటే ఆ ఎదురు బొంగు గుచ్చుకునిందని చెప్పిందంట. మా ఆవిడి అబద్ధం ఆడించడానికి నేను కారణమయ్యాను సార్, అదంట తప్పు. మీకు అర్థమవుతుందా? అంటే ఆ స్వరం చూడండి, నేను ఎంత తప్పు చేశా, నేను ఎంత తప్పు చేశా. కొట్టడం ఒక తప్పు, మా ఆవిడ చేత అబద్ధం ఆడించడము ఇంకొక తప్పు. అదండి మరొక స్వరం, మరొక స్వరం. అతను చదువులేదు కానీ మనసాక్షి పనిచేసింది. మరొక స్వరం స్వరం వింటున్నాడు, మరొక స్వరం వింటున్నాడు. పదహారవ వచనం చదువు పాప.
కీడు చేయుటకై వారి పాదములు పరుగులెత్తును,
చూసారా ఏం చేయడానికి? ఇంకొక మాట ఉంది, విన్నారు ఆల్రెడీ.
నరహత్య చేయుటకై వారు త్వరపడుచుందురు.
ఆ ఫస్ట్ పదాలే మళ్ళీ రిపీట్ అగైన్. మనం ముందు ఏం చెప్పుకున్నాం? పాపము ఏదైతే ప్రేరేపించిందో ఇప్పుడు జ్ఞానం అంటుంది, ఆ ఒప్పుకో ఒప్పుకో ఒప్పుకో, ఆ ఆ దోపుడు సొమ్ము మనకు వద్దు, మన ఇల్లు ఆ అన్యాయపు సొమ్ముతో నింపొద్దు. ఉంటే ఉప్పుగా ఊపిరుంటే చెప్పండి, ఉప్పుగల్లో ఇంకొకటి బతుకుదాం, యథార్థంగా బ్రతుకుదాం, నిక్కర్స్గా బ్రతుకుదాం, నీతిగా బ్రతికి చచ్చిపోదాం. ఈ బతుకు మనకొద్దు, ఈ బతుకు మనకొద్దు, ఈ జీవితం మనకొద్దు. ఎంత అద్భుతమైన స్వరం, ఎంత శ్రేష్టమైన స్వరం, ఎంత దివ్యమైన స్వరం. వద్దు వద్దు వద్దు. నెంబర్ త్రీ, పదిహేడు వచనం. నెంబర్ త్రీ,
పక్షి చూచుచుండగా వలవేయుట వ్యర్థము.
అర్థం చెప్పండి, అర్థం చెప్పండి. ఏమండి అది లిటరల్గానే మాట్లాడండి. జనరల్గానే బోయవాడు వల వేసినప్పుడు ఆ పక్షి చూసేటప్పుడు వేస్తాడా, చూడనప్పుడు వేస్తాడా? వేసేసి చెట్టు చాటును ఉంటాడు. ఇది కానీ అర్థమవుతుందా? అది కనిపెట్టింది అంటే అర్థం ఏంటి? నేను ఖచ్చితంగా వాడి చేతిలో చస్తానని అని చెల్లిపోతుంది. ఏం చెప్తున్నాడు? నేను చెప్పే స్వరము వింటే నువ్వు తప్పించుకుంటావు, లేకుంటే వాడి గురిలో నువ్వు. అది దాని అర్థం. నా స్వరం వింటావా బిడ్డ? వింటే నువ్వు పోయి వాడి చేతుల్లో వాడి వలలో నుంచి పక్షి తప్పించుకున్నట్టు తప్ప. ఎందుకంటే చూస్తుండగా వాడు ఏం చేయలేడు. అలాగే నీ అనుమతి లేకుండా లూసిఫర్ నిన్నేం చేయలేడు. నీ స్వేచ్ఛ అంటే నీకు ఇష్టం లేకుండా వాడు నిన్నేం చేయలేడు. ఏ పాపము నిన్ను లొంగ తీయలేదు. నీ అనుమతి కావాలి. ఏ విధముగా పక్షి ఇదిగో వాడు నన్ను నన్ను చంపడానికి ప్రయత్నం చేస్తున్నాడని ఎరిగి ఆ వలలో పడకుండా అది తప్పించుకుంటుందో, నా స్వరము విని నువ్వు తప్పించుకో, లేదా ఏం జరుగుతుందో చెప్తా విను. పద్దెనిమిదవ వచనం.
పద్దెనిమిదవ వచనం
వారు స్వనాశమునకే పొంచియుందురు.
అయిపోయా, ఫినిష్. నువ్వు ఒకవేళ నా స్వరం వినలేదనుకో, వాళ్ళకు పట్టిన గతి నీకు పడుతుంది. స్వనాశనం అంటే పూర్తిగా నువ్వు నాశనం అయిపోతావు, అంటే నీ ఆత్మ నరకానికి పోద్ది అని అర్థమండి అక్కడ. పంతొమ్మిదవ వచనం.
ఆశాపాతకులందరికీ గతి అట్టిదే.
అది అసలు కారణం ఏంటంటే దురాశ అండి. భార్య ఉంది చాలదు వాళ్ళకి, భర్త ఉన్నారు చాలదు వాళ్ళకి, దేవుడు ఇల్లు ఇచ్చాడు అది చాలదు వాళ్ళకి, ఒక ఉద్యోగం ఇచ్చాడు అది చాలదు, ఏదో జీతం కొద్దిగా ఇచ్చాడు అది చాలదు. ఇప్పుడు చెప్పండి, దోచుకోవాలి, ఇంకొకరిది దోచుకోవాలి. సో దేవుని పిల్లలారా, స్వరం వినండి, జ్ఞానపు స్వరము వినండి. ఎంత చక్కగా ఉంది ఆ పదము. పక్షి చూచుచుండగా వల వేయుట. నువ్వు నిర్ణయం తీసుకో అంతే, నువ్వు తప్పించుకుంటావు. లేదంటే స్వనాశనం, వాళ్ళకి పట్టిన గతి నీకు కూడా. విను, నా స్వరము విను. ఏ స్వరము వింటున్నావు? సరే, జ్ఞాన స్వరానికి వింటే కలిగే ఫలితం ఏంటో చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్, మీకు తెలుసు కదా, ఆదికాండం ముప్పై తొమ్మిది తొమ్మిదిలో ఇదే స్వరం వినబడిందా యోసేపుకి? పాపం చేయి, పాపం చేయి, పాపం చేయి వినబడిందా? ఆమె పోతీఫరు భార్య ప్రేరేపించలేదా? ఎవరిని? యోసేపుని. యవనస్తుడు, నువ్వు నన్ను చేసుకుంటే నా భర్తను చంపేస్తా, నువ్వు నన్ను చేసుకుంటే ఈ ఆస్తికి నువ్వేమైపోతావు, వారసుడు అయిపోతావు, నీ లైఫ్ అంతా సుఖం, చంపేయి, చంపేస్తా నేను, ఒప్పుకో, నాతో పాపం చేయడానికి ఒప్పుకో. మాటల చేత పదే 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 పదే. ఏమండి ఆ పదజాలము ఎంత బాగుంటుందో చదువమ్మ. ముప్పై తొమ్మిది తొమ్మిది, ఆది కాండం ముప్పై తొమ్మిది తొమ్మిది.
నీవు నీవు అతని భార్యవైనందున
విన్నారా? నీవు అతని భార్యవైనందున
నిన్ను తప్ప మరి దేనిని నాకు అప్పగింపక ఉండలేదు.
నిన్ను తప్ప దేనిని యజమానుడు నాకు అప్పగించలేదు.
అప్ప కాబట్టి నేనెట్లు ఇంత ఘోరమైన దుష్కార్యము చేసి
నేనెట్లు ఇంత ఘోరమైన దుష్కార్యము చేసి దేవునికి విరోధముగా.
చేసి దేవునికి విరోధముగా పాపము కట్టుకొందును.
అప్పటికి సంఘం లేదు, బైబిల్ లేదు, ప్రవక్తలు లేరు. బాబా బాబా, ఆ దినాల్లో కథలు కథలుగా చెప్పుకునేవారు దేవుని గురించి అంతే. అట్లాంటి రోజుల్లోనే అంటున్నాడు, దేవుని దృష్టికి ఇంత ఘోరమైన పాపం నేను ఎలా చేస్తాను చెప్పండి. పాపపు స్వరానికి ఒప్పుకోలేదు, లోబడలేదు, విధేయత చూపించలేదు, జైలుకి వెళ్ళడానికని ఇష్టపడ్డాడు, సంఖ్యల చేత బంధించబడడానికి ఇష్టపడ్డాడు, పస్తులుండడానికి ఇష్టపడ్డాడు, చావడానికి ఇష్టపడ్డాడు. ఏం జరిగింది? ఎలాంటి ఫలం వచ్చింది? సామెతల గ్రంథం ఎనిమిదవ అధ్యాయం పదిహేడు పద్దెనిమిది ఇరవై ఒకటి.
నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమించుచున్నాను.
విన్నారా? ఎలా ప్రేమిస్తాడు? పద్దెనిమిదవ వచనం
ఐశ్వర్య ఘనతలు స్థిరమైన కలిమియు నీతియు నా యొద్ద ఉన్నవి.
చూసారా? ఐశ్వర్యవంతుడు. ఏమండి, మీకు తెలుసు, ఆయనకి చాలా సంవత్సరాల క్రితం కల వచ్చింది. ఆ కళ ఏంటి చెప్పండి? ఆ అన్నల పనులన్నీ ఎలా ఉన్నాయి?
ఆ ఈయన పని ఎలా ఉంది? దానికి అర్థం చెప్పండి. భవిష్యత్తులో విపరీతమైన మీ దగ్గరున్న ధాన్యం అయిపోతే నా పన లేచి నిలబడినట్టు నా దగ్గర సమృద్ధిగా ధాన్యం ఉంటుంది, మీరు వచ్చి ధాన్యం కావాలని నన్ను అడుగుతారని అర్థం అక్కడ. ఇది నిలబడిన పన, పండుకున్నదంటే మీ దగ్గర ఉన్న ధాన్యం అయిపోయిందని అర్థం. నిలబడిందంటే నా దగ్గర స్టోరేజ్ ఉందని అర్థం. ఏమండి అంటే చూడండి, ఆ ఆ విధేయత, ఆ జ్ఞానానికి లోబడ్డం వల్ల కలిగింది ఐశ్వర్యవంతుడయ్యాడండి బాబు. ఒకప్పుడు ఎవరండి బానిస, ఒకప్పుడు ఎవరండి ఒక ఇంట్లో పని మనిషి, ఇప్పుడు ఎవరండి ఏ ఏ పోతేపరు భార్య ఇతన్ని పాడు చేయాలని ప్రయత్నించిందో, ఏ పోతేపరు భార్య ఇతన్ని జైల్లో వేసిందో, అదే పోతేపరు భార్య ఇతని దగ్గరకు వచ్చి సాష్టాంగ నమస్కారం చేసి దాన్ని తీసుకోపోయింది. అవునా కదా? మరి ఆమె ఎట్ట బతకద్దండి? నువ్వు జ్ఞాన స్వరానికి లోబడితే నిన్ను ఉన్నత స్థితిలో దేవుడు పెట్టబోతున్నాడు. ఊహించిన స్థితిలో దేవుడు నిన్ను పెట్టబోతున్నాడు. ఊహించిన ఆ ఆస్తికి అమ్మ ఇరవై ఒకటి వచ్చింది చదవరా, సామెతల గ్రంథం ఎనిమిది ఇరవై ఒకటి.
నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేయుదును, వారి నిధులను నింపుదును.
పరలోక ఆస్తికి మీరు వారసులు కాబోతున్నారు. నన్ను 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 అనే మాట ఏంటి తెలుసా? జ్ఞానం. జ్ఞానం జ్ఞానాన్ని ప్రేమిస్తే, దేవుని స్వరానికి లోబడ్డం అంటే ప్రేమించడమే కదండి. ఎస్, నేను దేవుని స్వరానికి లోబడ్డానంటే ప్రేమించడం. అర్థమైందా? చెప్పండి, ఏంటి ఈరోజు మన అంశం? రెండు రకాల స్వరాలు, వాటి ఫలం. మొదటి ఫలం ఏంటి? పాప ఫలం. రెండో ఫలం ఏంటి? జ్ఞాన ఫలం. పాప ఫలం ఏమొచ్చింది? అంతే కదా, అగ్ని ఆరదు. నీ జ్ఞాన ఫలం ఏమొస్తుంది? ఐశ్వర్యం. పరలోక ఏమన్నాడు? నేను మిమ్మల్ని ఆస్తికి కర్తలుగా చేస్తున్నాడు. కలిమి ఇంకా ఎంత అసలు మాటలతో వర్ణించలేనంత ఐశ్వర్యానికి నిన్ను దేవుడు వారసులుగా చేయబోతున్నాడు. నిజమండి, నీకు పరలోకంలో ఇల్లుంది, పరలోకంలో నీకు స్థలం ఉంది. ఏమన్నాడు యేసు ప్రభు? దేవుని యందు మీ హృదయములో కలవరపడనీకండి, దేవుని యందు విశ్వాసం ఉంచిన మీరు నా యందు విశ్వాసం ఉంచండి, నేనుండు స్థలములో మీరుండులాగున నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరచు, నా తండ్రి ఇంట అనేక నివాసములు, నేను మరలా వచ్చి. అందరూ లేచిన పడదాం. మా పరలోకపు తండ్రి, మీ మహా ఉచితమైన కృపను బట్టి మా మమ్మలను ఇంతవరకు మీ సన్నిధిలో గడిపే భాగ్యం మాకిచ్చారు. ఎందుకంటే మాకంటే మహనీయులు, భాగ్యవంతులు, అందసంధాలు కలిగిన వారు ఎందరో లోకాన్ని విడిచి వెళ్ళిపోయారు. మాలో ఏ యోగ్యత, మంచితనం లేకపోయినా మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచి సజీవ వాక్కులు వినిపించినందుకు నీకు మహిమ కలుగునుగాక.
నేను నీ పిల్లలు నీ కొరకు బ్రతుకుట మాకు నేర్పించండి. నీ స్వరము వినుట మాకు నేర్పించండి. ఇంట్లో ఉన్నా, బయట ఉన్నా, పని చేస్తున్నా, ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, సబ్ కాన్షియస్లో నుంచి వినపడుతున్న దేవుని స్వరానికి మేము లోబడదుముగాక. జ్ఞాన స్వరానికి మేము లోబడదుముగాక. జ్ఞాన స్వరానికి లోబడి పాపాన్ని ఎదిరించుదుముగాక. పాప స్వరానికి లొంగకుండా దాన్ని జయించడానికి రక్తము కారునంతగా పోరాడుదుముగాక. ఇంకా పవిత్రతలో, పరిశుద్ధతలో, నీతిలో, క్రీస్తు స్వారూప్యములో నేను నీ బిడ్డలు ఎదుగుదుముగాక. ప్రతి వ్యాధి నుండి నీ బిడ్డలకు విడుదల కలుగునుగాక. ప్రతి సమస్య నుండి విడుదల కలుగునుగాక. ప్రతి అనారోగ్యం నుండి విడుదల కలుగునుగాక. దుష్ట శక్తి నుండి విడుదల కలుగునుగాక. దుష్టుని నుంచి బిడ్డలు తప్పించబడుదురుగాక. ప్రతి వాని అవసరత క్రీస్తు ఐశ్వర్యములో తీర్చబడునుగాక. ఇలాగు దీవించమని యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాము తండ్రి. పరలోకముందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక. నీ రాజ్యము వచ్చుగాక. నీ చిత్తం పరలోకమున ఎలాగునో అలాగే భూమి నెరవేరునుగాక. మాకు కావలసిన దినాహారం నేడు మాకు దయ. మరణస్తులు మేము క్షమించిన ప్రకారం మా రుణములు క్షమించు. మమ్ము శోధన లేక తేకాకి నుండి తప్పించు. ఎందుకంటే రాజ్యము, బలము, మహిమ నిరంతరం మీరై ఉన్నారు తండ్రి. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభువైన యేసయ్య కృప, ఆదరిస్తున్న ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం, త్రియేక దైవ దీవెనలు మొదలు సదాకాలము మీకు, మీ కుటుంబములకు, మీ బిడ్డలకు, మీ చేతి కష్టములకు, మీ రాకపోకలకు, మీ ఉద్యోగములకు సమృద్ధైన దీవెనలు ఇచ్చి మిమ్మల్ని తలగా పైవారిగా చేసి అనేకులకు ఆశీర్వాదకరంగా దేవుడు మిమ్మల్ని మార్చి అనుక్షణం ప్రభు రాకకు తండ్రి మిమ్మల్ని సిద్ధపరచును గాక. ఆమేన్.